అందరికీ నమస్కారము. ఇప్పుడు మనకి East West Godavari Teachers Constituency elections December fifth notifications and date of elections announce చేసేసారు. సో దానికి మనము సబ్ కలెక్టర్ రంపచోడవరం ఆఫీస్ని డిస్ట్రిబ్యూషన్ సెంటర్ లాగా ఇప్పుడు మనము అన్ని ప్రిపరేషన్ చేసుకున్నాము. దీనికి అరౌండ్ సెవెన్ సెక్టర్ ఆఫీసర్స్ ఉన్నారు, సెవెన్ రూట్ ఆఫీసర్స్ ఉన్నారు. మనకి ట్వెల్వ్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో దాన్ని సెవెన్ సెక్టర్స్ డివైడ్ చేసుకొని ట్వెల్వ్ పోలింగ్ స్టేషన్స్కి twelve P Os plus three reserve reserve staff పెట్టాము, three reserve polling officers. So totally around to fifteen A P Os ఉన్నారు and forty five members O P Os ఉన్నారు, ఫోర్టీన్ మెంబర్స్ మైక్రో అబ్జర్వర్స్ ఉన్నారు. అందరూ ఇప్పుడు అన్ని మెటీరియల్స్, ఎలక్షన్ మెటీరియల్స్ అన్ని తీసుకొని around two o'clock they start to their polling stations. మన కాన్స్టిట్యుయెన్సీలో ఇప్పుడు మనకి స- నా- నా సబ్ డివిజన్ లెవెల్లో ట్వెల్వ్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ట్వెల్వ్ పోలింగ్ స్టేషన్స్లో around four polling stations are in Chintur Chintur division and ఇక్కడ మనకి అరౌండ్ ఎయిట్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సెవెన్ మండల్స్, వైరామవరంలో టూ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, అప్పర్ వైరామవరం అండ్ లోయర్ వైరామవరంలో. సో దీనికి డిస్ట్రిబ్యూషన్ కానీ ఆర్ మళ్ళీ reception centre sub collector office రంపచోడవరమే పెట్టాము. సో టుమారో ఆఫ్టర్ పోలింగ్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళందరూ మళ్ళీ ఇక్కడే వచ్చి బ్యాలెట్ బాక్సెస్, ఇది మనము ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కి we have proportional representation system. So దానికి మనం ఈవీఎంస్ ఏం వాడలేదు, కానీ ballot boxes and ballot papers అన్ని మనము డిస్ట్రిబ్యూషన్ ఇప్పుడు చేస్తున్నాము. సో ఆఫ్టర్ పోలింగ్ టుమారో వాళ్ళు పోలింగ్ చేసిన తర్వాత మళ్ళీ రిసెప్షన్ సెంటర్ మనం ఇక్కడే పెట్టాము. సో దీనికి ఆ, కావాల్సిన లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏదైనా ఉంటే పోలీస్కి ఆల్రెడీ మనం ఇన్ఫార్మ్ చేశాము. అండ్ ఆల్ ఆర్టీసీ నుంచి కూడా ట్రాన్స్పోర్టేషన్స్ వల్ల we have arranged around seven buses, five Boleros for Maredumilli and upper part వైరామవరంకి Bolero arrange చేశాము. సో అన్ని మనము ప్రిపరేషన్స్ ఏమేమి కావాలో ఫర్ టుమారో ఎలక్షన్స్ అన్ని చ- చర్యలు తీసుకున్నాం మనము. సో ఇంకా ఎనీ ఎనీథింగ్ రిక్వైర్డ్ అంటే sub collector office control room కూడా పెట్టాము. దానికి వా- అందరూ కాల్ చేయొచ్చు ఎనీ ఇష్యూస్ అంటే.